అతిలోక సుందరి Sridevi పార్థివ దేహం గ్రీన్ ఏకర్స్ నుంచి స్పోర్ట్స్ క్లబ్కు తరలించారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అభిమానుల సందర్శనకు అనుమతించనున్నారు. ఇక మధ్యాహ్నం 12:30 నుంచి 1 గంట వరకు కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం 2 గంటలకు అంతిమయాత్ర ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 3:30కు విలేపార్లే హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహిస్తారు. స్పోర్ట్స్ క్లబ్ నుంచి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
లక్ష్మి, ఇప్పుడే మనం చూసాము Sridevi నివాసం నుంచి స్పోర్ట్స్ క్లబ్కి ఆమె భౌతికాయాన్ని అంబులెన్స్లో తరలించారు. ఆ విజువల్స్ కూడా మనం చూసాము ఇప్పుడే. అయితే మరి కాసేపట్లో అంటే 9:30 నుంచి 12:30 గంటల వరకు కూడా ఆమెను సందర్శించే అవకాశం ఉంది. భౌతికాయాన్ని చివరిసారిగా కడసారి ఆమెకు నివాళులర్పించేందుకు ఈ యొక్క స్పోర్ట్స్ క్లబ్లో ఏర్పాటు చేశారు. 9:30 నుంచి ఇక్కడ వచ్చే సందర్శకులందరూ ఎవరైతే అభిమానులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆమెను చివరిసారి చూసి నివాళులర్పించబోతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా కొంత భావోద్వేగానికి లోనైందని కూడా చెప్పుకోవచ్చు. 4 రోజులుగా Sridevi ఇక లేరు అన్న వార్త విన్నప్పటి నుంచి కూడా ఆమె అభిమానులంతా కూడా చాలా భావోద్వేగానికి లోనయ్యారు. నిన్న నైట్ భౌతికగాయం Mumbai కి వచ్చిన తర్వాత నైట్ అంతా కూడా చాలా మంది అభిమానులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఇక మరి కాసేపట్లో ఆమెను భౌతికాయానికి నివాళులర్పించేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. 9:30 నుంచి 12 గంటల వరకు ఇప్పటికే ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా నైట్ నుంచి అందరూ వాసంలో ఆ భౌతికాయం దగ్గరే కుటుంబ సభ్యులు, కపూర్ ఫ్యామిలీ, అదేవిధంగా Sridevi ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంబులెన్స్ వెంటనే దాదాపు 4 కార్ల వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా కూతుర్లు, ఇద్దరు కూతుర్లు జాహ్నవి అదే ఇద్దరు కూతుర్లు కూడా అంబులెన్స్ ముందే వాహనంలో వాళ్ళు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. అదేవిధంగా తండ్రి బోనీ కపూర్ కూడా ఉన్నారు. అక్కడే వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే మరి కాసేపట్లో దీనికి సంబంధించిన ఏదైతే ఉందో లోపలంతా కూడా ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో అభిమానులందరినీ కూడా లోపలికి పంపించే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా భారీగా చేరుకున్నారు, వేల సంఖ్యలో Sridevi అభిమానులు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఇటు సినీ ప్రముఖులు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, ఇక Sridevi సన్నిహితులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా.
ఇప్పుడు చూడాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచే స్పోర్ట్స్ క్లబ్ దగ్గరికి అభిమానులు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఆ భౌతికాన్ని చివరిసారి చూసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మెయిన్ గేట్ ఏదైతుందో మనం చూస్తున్నామో ఆ మెయిన్ గేట్ నుంచి పంపించే అవకాశం కనబడుతుంది. ఇక తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు, Sridevi సన్నిహితులు కూడా రాబోతున్నారు. ప్రస్తుతం సురేష్ బాబు కూడా ఇప్పుడే ఇక్కడ చేరుకోబోతున్నారు. వెంకటేష్, అదేవిధంగా నాగార్జున, చిరంజీవి, జయసుధ వీళ్ళందరూ కూడా వచ్చినట్లు సమాచారం ఉంది. 10 గంటల నుంచి విఐపీలందరూ కూడా ఇక్కడికి వచ్చి చివరిసారిగా ఆమెకు నివాళులర్పించబోతున్నారు. అభిమానుల విషయానికి వస్తే మాత్రము 3 రోజుల నుంచి ఇక్కడే పడిగాపులు కాస్తున్నారు. ఎందుకంటే రోజు ఈ రోజు వస్తుంది, సాయంత్రం వస్తుందని చెప్పి చూశారు. కానీ చివరిగా నిన్న రాత్రి ఆమె భౌతికాన్ని Mumbai కి చివరి నుంచి తరలించారు. నైట్ అంతా కూడా కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే Sridevi నివాసంలో వారి భౌతికాన్ని దగ్గర ఉన్నారు. ఎవరు బయటి వ్యక్తులు ఎవరు కూడా అనుమతించట్లేదు. ఇప్పుడు 3 గంటల పాటు ఈ Sridevi భౌతికాన్ని నివాళులర్పించేందుకు ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ చూసినట్టయితే పెద్ద ఎత్తున అభిమానులు వచ్చి రావడం జరిగింది. మరి వీళ్ళందరినీ అనుమతి ఇచ్చే మాత్రము సమయం సరిపోదు కాబట్టి మరి మరో గంట ఉంచారా లేక కేవలం కొంతమందికే లోపలికి అనుమతిస్తారా? మిగతా వాళ్ళంతా కూడా అంటే ఏదైతే 12:30 తర్వాత ఒక గంట పాటు కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. పూజల తర్వాత 2 గంటలకు ఆమె అంతిమ యాత్ర.
పూజలు చేస్తారు. పూజల తర్వాత 2 గంటలకు ఆమె అంతిమ యాత్ర ప్రారంభం కాబోతుంది. 3 గంటల పాటు అంటే 2 గంటల అంటే 4:30 వరకు ఒక అంతిమ యాత్ర ఉంటుంది. ఇక్కడ నుంచి హిందూ శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు, Sridevi అంత్యక్రియలు ఉండబోతుంది. మొత్తము రోడ్డు వైపులా మొత్తము ఆమె చివరి జర్నీ 6 కిలోమీటర్లు ఒక వాహనాన్ని కూడా ఏర్పాటు చేశారు. చాలామంది చూసే అంటే లోపలికి వెళ్ళి చివరిసారి చూడలేకపోతున్నారు కాబట్టి వాహనంలో ఆమె కనిపించే విధంగా, ఫేస్ కనిపించే విధంగా ఏర్పాటు చేశారు. ఆ వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఈ అంతిమ యాత్రలో చివరిసారిగా చూసే వాళ్ళ అభిమానులంతా కూడా రోడ్డుపై ఇరువైపులా కూడా వస్తూ చూసే అవకాశం ఉంది. మనం చూస్తున్నాము సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కొందరు వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మరి కాసేపట్లో శ్రీ భౌతిక వాటికాన్ని సందర్శించే అవకాశం ఉంటుంది. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. కానీ ఇక పెద్ద ఎత్తున ఇరు రాష్ట్రాల నుంచి కూడా రాబోతున్నారు, అభిమానులు రాబోతున్నారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే 2 రోజుల నుంచి మనం చూసాం, నిన్న జస్ట్ Sridevi 10 o'clock వచ్చిందంటేనే వేల సంఖ్యలో అభిమానులు ఇక్కడికి చేరుకొని ఆమెను చివరి చూడాలనుకున్నప్పటికీ కూడా ఆమె నివాసంలో ఎవరికీ అనుమతి ఇవ్వట్లేదు. అందరూ ఈరోజు సెలబ్రేషన్ క్లబ్కు రావాలని చెప్పడంతో ఉదయం 6 గంటల నుంచే ఇక్కడికి చేరుకున్నారు. అయితే ఇక్కడ ఎవరు కూడా ఉండనివ్వట్లేదు, వీళ్ళందరూ కూడా బయటికి పంపిస్తున్నారు. అయితే ఎలా అయినా సరే చివరి చూడాలని చెప్పేసి ఇక్కడికి వీళ్ళందరూ చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో విఐపీలు, వివిఐపీలు వీళ్ళందరూ కూడా
Sridevi భౌతికకాయాన్ని కడసారిగా చూసి నివాళులర్పించబోతున్నారు. ఇప్పటికే కొంతమంది సినీ ప్రముఖులంతా కూడా ఉదయం 7 గంటల నుంచే ఇక్కడికి చేరుకున్నారు. 12:30 తర్వాత ప్రత్యేక పూజలు చేయబోతారు. అయితే ఇక Sridevi మృతి మాత్రం తిష్ల మీద తిష్లను కూడా చెప్పుకోవచ్చు. 4 రోజులుగా ఆమె మరణం సాధారణ మరణమా ఏంటి అనే దానిపైన కూడా అనుమానాలు వచ్చాయి. లేక ఎవరన్నా హత్య చేశారనే కోణంలో కూడా చాలా దర్యాప్తులు వచ్చాయి. ముఖ్యంగా భర్త బోనీ కపూర్ పైన కూడా చాలా వార్తలు రావడం జరిగింది. ఆయన పైన కూడా విచారణ చేశారని చెప్పేసి కూడా విచారించారు అక్కడ దుబాయ్ పోలీసులు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఇప్పటికి కూడా అభిమానుల్లో, Sridevi అభిమానుల్లో కొన్ని అనుమానాలు అయితే తొలగలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఆల్ ఆఫ్ సడన్ అంటే ఒక బులెటిన్ తర్వాత ఒక బులెటిన్కి అంత మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. టోటల్గా దుబాయ్ పోలీసులు క్లియరెన్స్ ఇచ్చేసి కేవలం ఆమె స్పృహ తప్పి పడిపోవడం, అక్కడ బాత్టబ్లో పడిపోవడం వల్లనే ఆమె చనిపోయిందని చెప్పేసి క్లియరెన్స్ ఇవ్వడం, వెంటనే భౌతికాన్ని ఇక్కడ పంపించాలి. కానీ అభిమానుల్లో మాత్రం కొంత అనుమానాలు రేకెత్తున్నాయి, ఏదో జరిగింది అనేది. అయితే దీనికి అంతటి కూడా సమాధానం చెప్పాల్సింది భర్త బోనీ కపూరే. ఈరోజు అంత్యక్రియల తర్వాత మరి ఆయన ఏం మాట్లాడతాడో ఏందో చూడాల్సి ఉంటుంది. నిన్న ఒక నోట్ కూడా విడుదల చేశారు. Sridevi అంత్యక్రియల తర్వాత మాట్లాడతాను కూడా ఒక నోట్ కూడా విడుదల చేశారు. మరి ఏం మాట్లాడతారో చూడాల్సి ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులు, ముఖ్యంగా Sridevi కూతురు ఇద్దరు, జాహ్నవి కావచ్చు, అదేవిధంగా ఖుషి, వీళ్ళిద్దరిని కూడా వాళ్ళను ఓదార్చలేకపోతున్నారో చెప్పుకోవచ్చు. 3 రోజులుగా అనిల్ కపూర్ నివాసంలో ఉన్న ఆ ఇద్దరు కూతుళ్లను సినీ ప్రముఖులు, అదేవిధంగా Sridevi సన్నిహితులు వీళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళను ఓదార్చే ప్రయత్నం చేశారు. కానీ నిన్న భౌతికంగా వచ్చిన తర్వాత వారు బోరున విలపించారు. నిన్న ఇంట్లో ఏదైతే హాల్లో ఉందో కింద గ్రీన్ లాన్లో ఆ భౌతికాన్ని అక్కడే ఉంచారు. నైట్ అంతా కూడా ఆ ఇద్దరు కూతుళ్ళు తల్లి దగ్గర Sridevi దగ్గర నుంచి పక్కకు కదలలేదు. అక్కడే ఆ పార్థివ దేహం దగ్గరే వాళ్ళు నైట్ అంతా కూడా ఉండిపోయారు. ఇక ఈరోజు మనం చూస్తాం, వాళ్ళు తీసుకెళ్ళే టైంలో కూడా వాళ్ళు ఫ్రంట్లో వాళ్ళిద్దరు ఉన్నారు. ఆ వాహనంలోనే ఏదో అంబులెన్స్ ఉందో అంబులెన్స్ ముందు వాహనంలో ఇద్దరు కూతుళ్ళు వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళను ఓదార్చలేకపోతున్నారు. వాళ్ళ కపూర్ కావచ్చు, అనిల్ కపూర్ కుటుంబ సభ్యులంతా కూడా ఆ ఇద్దరు కూతుళ్ళను ఓదార్స్తున్నారు. ఇక మరి కాసేపట్లయితే ఆ యొక్క సందర్శనార్థం లోపల ఉంచారు. ఇక 9:30కి ఇక్కడ నుంచి లోపల అభిమానులను కావచ్చు, అదేవిధంగా వీఐపీని వీళ్ళందరినీ కూడా అనుమతించబోతున్నారు. లక్ష్మి.
రైట్, అయితే రాజేష్, మీరన్నట్లుగా బోనీ కపూర్ ఈ అంత్యక్రియలు ముగిసిన తర్వాత మాట్లాడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? బట్ ఫైనల్గా దుబాయ్ కోర్టు, దుబాయ్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నివేదిక మీడియా ముందుకు వచ్చిందా? అందులో ఎలాంటి విషయాలు ఉన్నాయి? అక్కడే ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో క్షణ క్షణం మారుతున్న పరిణామాలని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఫైనల్గా వచ్చిన క్లారిటీ మీద సంతృప్తిగా ఉన్నారా?
ఖచ్చితంగా మనము ఈ విషయానికి సంబంధించి మనం చూసాము, 4 డేస్ నుంచి చూసుకుంటే Sridevi మరణం పైన చాలా అనుమానాలు, ప్రతి గంట గంటకు ఒక అనుమానం రేకెత్తింది. కానీ చివరిగా నిన్న ఉదయం కూడా, నిన్న మరోసారి కూడా ఇప్పటికే 18 గంటలకు బోనీ కపూర్ విచారించారు దుబాయ్ పోలీసులు అని చెప్పి సమాచారం వచ్చారు. నిన్న కూడా మరోసారి విచారించబోతున్నారు. అసలు Sridevi ఆత్మహత్యనా, హత్యనా, లేక ఆమె మూర్చొచ్చి సాధారణ మరణం అనే దానిపై కూడా కోణంలో దుబాయ్ పోలీసులు విచారిస్తున్నారని చెప్పేసి వార్తలు వచ్చాయి. ముఖ్యంగా అక్కడ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా, అంటే ఫోరెన్సిక్ రిపోర్ట్లో కేవలము సాధారణ మరణం, ఆమె స్పృహ తప్పి పడిపోవడం వల్లనే చనిపోయిందని ఫోరెన్సిక్ రిపోర్ట్ రావడం, కానీ అంతకుముందు కుటుంబ సభ్యులు ఏమో కార్డియాక్ అరెస్ట్ వల్ల చనిపోయిందని చెప్పడం, ఆ కార్డియాక్ అరెస్ట్ అని చెప్పిన తర్వాత ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో అది రాక పొందపరచకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని అనుమానాలకు రేకెత్తించింది. నేపథ్యంలోనే దుబాయ్ పబ్లిక్ ప్రాసిక్యూషన్కి ఈ కేసు బదిలీ చేయడంతో 2 రోజులుగా అక్కడ ప్రాసిక్యూషన్ జరిగింది. అసలు ఏం జరిగింది అనేది అక్కడ ఉన్న చట్టాల ప్రకారం వాళ్ళు ప్రాసిక్యూషన్ చేశారు, విచారించారు. అయితే నిన్న కూడా విచారిస్తారు బోనీ కపూర్ అన్నారు. అయితే Sridevi కి సంబంధించిన టోటల్ హెల్త్ రికార్డు కూడా ఇండియా నుంచి తెప్పించుకున్నారు దుబాయ్ పోలీసులు. అవన్నీ తెప్పిన తర్వాత కూడా కొంత అనుమానం ఉన్నప్పటికీ చివరిగా మధ్యాహ్నము 12 గంటల సమయంలోనే Sridevi సాధారణ మరణమే అని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేయడము, క్లియరెన్స్ ఇవ్వడంతో కొంత అనుమానాలు రేకెత్తించాయి. మరి ఇప్పటివరకు అయితే అభిమానులు మాత్రము మన నిన్న ఇద్దరు ముగ్గురితో మాట్లాడించాము, కానీ ఇప్పటికీ మాకు అనుమానాలే ఉన్నాయి. కానీ ఆమె ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటుంది, అలా స్పృహ తప్పి పడిపోయి చనిపోయిందన్న దాంట్లో వాస్తవం ఉండకపోవచ్చు, వాస్తవమా లేదా అనేది మాత్రం మాకైతే అంతు చిక్కట్లేదని చెప్పేసి కొంతమంది అభిమానులు చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి మరి బోనీ కపూర్ ఏం చెప్తారు, ఏంది అంత్యక్రియల తర్వాత చూడాల్సి ఉంటుంది. ఒకవేళ అది దుబాయ్ పోలీసులు కూడా క్లియరెన్స్ కూడా ఇచ్చారని మనకు సమాచారం ఉంది. కానీ మరొక విషయం ఏంటంటే మరోసారి కూడా ఈ కేసుకు సంబంధించి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేస్తారా ఏందో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే రీఇన్వెస్టిగేషన్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయని చెప్పేసి ఇక్కడ వార్తలు వినపడుతున్నాయి. ఎందుకంటే Sridevi భౌతిక గాయాన్ని చివరిసారిగా చూడాలి కాబట్టి ఇక్కడ దేశవ్యాప్తంగా ఆమెకు అభిమానులు ఉన్నారు కాబట్టి ఆమెను తరలించాల్సి వచ్చింది. దీనికి ఇటు ఇండియా గవర్నమెంట్ కూడా కొంత ప్రెజర్ పెట్టింది. అక్కడ ఆ చొరవతోటే Sridevi భౌతిక గాయము Mumbai కు ఇండియాకు వచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ వార్తలు వస్తున్నాయి. మరి దీని తర్వాత మరి Sridevi అంత్యక్రియల తర్వాత మరి బోనీ కపూర్ ఏ విషయం చెప్తాడు, ఏం జరిగిందని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కూడా కొంత ఆర్థిక లావాదేవీలపై కూడా ఇష్యూ జరుగుతుందని చెప్పేసి ఒక ప్రచారం అయితే Mumbai లో జరుగుతుంది. గత కొన్ని రోజులుగా బోనీ కపూర్ మొదటి భార్య కుమారునితోటే అర్జున్ కపూర్ ఆ కుటుంబంతో చనువుగా ఉంటున్నారు. Sridevi ని కావచ్చు, Sridevi ఇద్దరు కూతుర్లను కూడా బోనీ కపూర్ పట్టించుకోవట్లేదు ఈ మధ్యకాలంలో అని చెప్పేసి Mumbai లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగిన ఏదైతే దుబాయ్లో ఫంక్షన్ ఉందో ఆ ఫంక్షన్ కూడా బోనీ కపూర్ మొదటి భార్య కుటుంబానికి సంబంధించిన వాళ్ళదే కావడం, అక్కడికి Sridevi చిన్న కూతురు వెళ్ళడం, అక్కడ బోనీ కపూర్ కూడా సరిగా పట్టించుకోలేదు Sridevi చిన్న కూతురును, అదే Sridevi ని కేవలం అర్జున్ కపూర్ ఆ కుటుంబ సభ్యులనే పట్టించుకున్నారు, వాళ్ళని ఎక్కువ కేర్ తీసుకున్నారని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే Sridevi కొంత ఆగ్రహం వ్యక్తం చేసి హోటల్కి వెళ్ళిపోయిందనేది ఈ వార్తలన్నీ కూడా వచ్చాయి. మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది ఏందో తేలాల్సి ఉంటుంది. గత కొద్ది రోజులుగా Sridevi మధ్యలో కొంత ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి, దీంట్లో కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇందులో భాగంగానే ఇదంతా జరిగింది అని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. ఇందుకు లోనయ్యే ఈరోజు Sridevi ఒత్తిడికి లోనయ్యే ఈరోజు స్ట్రెస్కి లోనయ్యే ఆమె హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, స్పృహ తప్పిపోయిందా, చనిపోయిందా అనే కోణంలో విచారించాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ అంత్యక్రియ పూర్తయిన తర్వాత మాత్రం ఈ Sridevi మృతికి సంబంధించిన మిస్టరీ తేలాల్సి ఉంది. మరి బోనీ కపూర్ ఏం చెప్పబోతున్నాడు ఏందనేది మాత్రం చూడాలి. లక్ష్మి,
రాజేష్, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మరి ఆ స్పోర్ట్స్ క్లబ్కి ఎవరెవరు చేరుకుంటున్నారు దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుంటాం. అక్కడే ఉండండి, అప్డేట్స్ కోసం కాంటాక్ట్ చేస్తూ ఉంటాం.
ఆమె చివరిసారిగా ఆమె భౌతికానికి.
ఇప్పుడు ఒక చిన్న